నమస్తే, welcome to special focus. S L B C tunnel ప్రమాదం జరిగి నెల రోజులు పూర్తయ్యాయి. ఇప్పటికీ ఏడు మృతదేహాల ఆచూకీ లేదు. టెక్నాలజీ యుగంలోనూ మృతదేహాల గాలింపునకు ఎందుకింత సమయం పడుతోంది? అసలు టన్నెల్లో పరిస్థితి ఎలా ఉంది? కడసారి చూపైనా దక్కుతుందేమోనని మిణుకు మిణుకుమంటున్న ఆశ వారిని నెల రోజులుగా టన్నెల్ దగ్గరే కట్టిపడేసింది. లోపలకు వెళ్తున్న రెస్క్యూ సిబ్బందిని కలిసి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటున్నారు. కానీ ఏ ఒక్కరి దగ్గర నుంచి ఎలాంటి సమాచారం ఉండటం లేదు. దీంతో ఏం చేయాలో తెలియని నిస్సహాయ స్థితిలో కుటుంబ సభ్యులు కొట్టుమిట్టాడుతున్నారు.
SLBC Tunnel ఘటనకు నెల రోజులు, ఇంకా దొరకని ఏడుగురి ఆచూకీ, కొనసాగుతోన్న సహాయక చర్యలు, టన్నెల్ దగ్గరే మృతుల కుటుంబాలు, నిమిషానికి ఐదు వేల లీటర్ల ఊటతో ఇబ్బందులు, సహాయక చర్యలకు పెను ఆటంకాలు, ప్రమాదకర పరిస్థితుల్లో కొనసాగుతున్న రెస్క్యూ. దాదాపు ఐదేళ్ల పాటు నిలిచిపోయిన ఎస్ఎల్బీసీ సొరంగం పనులు మళ్లీ మొదలయ్యాయి. ఆ పనుల సన్నాహకాల కోసం కార్మికులు, ఇంజనీరింగ్ సిబ్బంది ఉత్సాహంగా లోపలికి వెళ్లారు. బోర్ టన్నెల్ మిషన్ను ఆన్ చేశారు. అంతే, భూకంపం వచ్చినట్లుగా టన్నెల్ మొత్తం ఒక్కసారిగా ఊగిపోయింది. పైనుంచి మట్టి బురద ముంచెత్తడంతో లోపల ఉన్న వాళ్లంతా కాళ్లకు బలం కూడదీసుకుని బయటకు పరుగులు తీశారు. కట్ చేస్తే టన్నెల్ ట్రాజడీ జరిగి నెల కావస్తున్నా ఇంకా ఏడుగురి మృతదేహాల ఆనవాళ్లను కూడా బయటకు తీసుకురాలేకపోయారు. ఎస్ఎల్బీసీ సొరంగంలో ప్రమాదం జరిగి నెల రోజులు దాటినా ఇంతవరకు ఏడుగురి ఆచూకీ లభ్యం కాలేదు. T B M operator Gurpreet Singh dead body మాత్రం లభ్యమైంది. సొరంగంలోని డి వన్ జోన్ వద్ద ప్రమాదకరమైన పరిస్థితులున్నందున ఇక్కడ జాలీ ఏర్పాటు చేశారు. డి టూ జోన్ వద్ద సహాయక చర్యలు చేస్తున్నారు. ఎస్ఎల్బీసీ సొరంగంలో ఫిబ్రవరి ఇరవై రెండున ఉదయం ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో టన్నెల్ నుంచి నలభై రెండు మంది సురక్షితంగా బయటపడ్డారు. ఎనిమిది మంది ప్రమాదంలో చిక్కుకున్నారు. వీరి కోసం రెస్క్యూ సిబ్బంది గాలిస్తున్నారు. సొరంగంలోని నలభైవ కిలోమీటర్ వద్ద ప్రమాదం జరిగింది. సొరంగంలోని ముప్పై తొమ్మిదిన్నర కిలోమీటర్ల వరకు రెస్క్యూ సిబ్బంది సురక్షితంగా వెళుతున్నారు. ఈ ముప్పై తొమ్మిదిన్నర కిలోమీటర్ల తర్వాతే సొరంగంలో ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయని రెస్క్యూ సిబ్బంది చెబుతున్నారు. ఈ ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని డి వన్, డి టూ జోన్గా గుర్తించారు. డి టూ జోన్లో సహాయక చర్యలు చేస్తున్నారు. డి వన్ జోన్లో జాలీని ఏర్పాటు చేశారు. సొరంగంలో వాటర్ సీపేజీ కారణంగా సహాయక కార్యక్రమాలకు ఆటంకం ఏర్పడుతోంది. వాటర్ సీపేజీతో ఏర్పడిన బురదను తొలగిస్తున్నారు. టన్నెల్లో నాలుగు జేసీబీలు మాత్రమే పనిచేస్తున్నాయి. కన్వేయర్ బెల్ట్ సహాయంతో బురదను టన్నెల్ నుంచి బయటకు పంపుతున్నారు. టన్నెల్లో మూడు వందల మీటర్ల మేర బురద నిండిపోయింది. ఈ బురద తొలగించే పనిపై ఫోకస్ పెట్టారు. ప్రమాద తీవ్రతను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వినతి మేరకు army, N D R F, S D R F, rat hole miners, Singareni, Hydraa సహా దేశంలోని అత్యుత్తమ కేంద్ర, రాష్ట్ర ఏజెన్సీలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. ఘటన జరిగిన దాదాపు పదిహేను రోజుల తర్వాత ఒకరి మృతదేహం దొరికింది. కేరళ కెడావర్ డాగ్స్ స్క్వాడ్ సహాయంతో అనుమానిత ప్రాంతాలను గుర్తించి తవ్వకాలు జరపగా tunnel bore machine operator Gurpreet Singh మృతదేహం మాత్రమే దొరికింది.
మిగిలిన ఏడుగురి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నా ఫలితం లేదు. ఈ సొరంగం ప్రమాదం దేశంలోనే చాలా అరుదైనదని నిపుణులు అంటున్నారు. సొరంగం మొత్తం పొడవు పద్నాలుగు కిలోమీటర్లు కాగా పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ల దగ్గర పైకప్పు కూలిపోయింది. మట్టి, రాళ్లు, బురద, సిమెంట్ దిమ్మెలు, నీరు, టీబీఎం శిథిలాలు పదకొండవ కిలోమీటర్ నుంచి పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ల వరకు ఎక్కడికక్కడ పేరుకుపోయాయి. నిమిషానికి ఐదు వేల లీటర్ల నీరు ఊరుతూ ఉండడంతో అందులోని మట్టి గట్టిగా మారింది. మట్టి గట్టిగా ఉండటం, పైకప్పు బలహీనంగా ఉండడంతో సహాయక చర్యలు జాగ్రత్తగా కొనసాగిస్తున్నారు. దేశంలోని ఉత్తమమైన కేంద్ర రాష్ట్ర ఏజెన్సీల బృందాలు దాదాపు వెయ్యి మందితో మూడు షిఫ్ట్లలో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాయి. అయినా సహాయక చర్యల్లో ఏమాత్రం పురోగతి కనిపించడం లేదు. ఇది దేశంలోనే అరుదైన సొరంగ ప్రమాదంగా నిపుణులు చెబుతున్నారు. మట్టి, రాళ్లు, బురద, సీసీ సెగ్మెంట్స్, నీరు, టీబీఎం శిథిలాలన్నీ సొరంగంలో పదకొండవ కిలోమీటర్ నుంచి పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ల వరకు పేరుకుపోయాయని, వీటి ద్వారా సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోందని అంటున్నారు. కాగా అందులో చిక్కుకుపోయిన ఏడుగురు ప్రాణాలతో ఉండే ఛాన్స్ లేదని, వారి మృతదేహాలను కడసారి చూపు కోసం బంధువులకు అప్పగించాలి కాబట్టి సహాయక చర్యలు కొనసాగిస్తున్నామని రెస్క్యూ సిబ్బంది చెబుతున్నారు. టీబీఎం యంత్రాన్ని కట్ చేసి తవ్వకాలు జరుపుతున్నామని, త్వరలోనే మిగిలిన ఏడుగురి ఆచూకీ కనుగొంటామని అంటున్నారు. ఎస్ఎల్బీసీ సొరంగంలో గత నెల ఇరవై రెండున జరిగిన ప్రమాద ఘటనలో సహాయక చర్యలను మరింత వేగవంతం చేయడానికి ప్రభుత్వం ఐదు కోట్ల రూపాయలను మంజూరు చేసింది. రెవెన్యూ విభాగం ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేసింది. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ అభ్యర్థన మేరకు ఆర్థిక విభాగం ఈ నిధుల్ని మంజూరు చేయాలని ప్రభుత్వం సూచించింది. సహాయక చర్యల్లో జాప్యం లేకుండా సమర్థంగా నిధులను వినియోగించాలని, సహాయక చర్యలను మరింత వేగంగా కొనసాగించాలనే ఆదేశాలు కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఎస్ఎల్బీసీ సొరంగ ప్రమాదంలో చిక్కుకున్న కార్మికులు ఇప్పటికీ కనిపించకపోవడం బాధాకరమన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఒక కార్మికుడి మృతదేహాన్ని వెలికితీశారు. కానీ మిగిలిన ఏడుగురు జాడా తెలియకపోవడం గుండె పిండేసే పరిస్థితి అని హరీష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. పొట్టకూటి కోసం వలస వచ్చిన కార్మికులు ఇంతటి ఘోర ప్రమాదంలో చిక్కుకోవడం బాధాకరంగా ఉందన్నారు హరీష్ రావు. వెలికితీతలో ఈ స్థాయిలో జాప్యం ఎందుకు? దీనిపై ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోంది. cm revanth reddy బాధ్యత వహించాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. సాంకేతికంగా చూసుకుంటే లోకో ట్రైన్స్, కన్వేయర్ బెల్ట్లు, హై కెపాసిటీ పంపులతో నీరు, బురదను బయటకు పంపిస్తున్నా పెద్దగా పురోగతి కనిపించడం లేదు. Advanced scent detection, tunnel boring machine, భారీ ట్రాన్స్ఫార్మర్లను కత్తిరించేందుకు అల్ట్రా థర్మల్ కట్టర్లను ఉపయోగిస్తున్నారు. అయితే రోబో సహాయక చర్యలు ప్రారంభం కాలేదు. మరోవైపు తమవారు సురక్షితంగా బయటకు వస్తారని ఎదురుచూసిన కుటుంబ సభ్యులకు, బంధువులకు గుర్ప్రీత్ సింగ్ మృతదేహం చూశాక ఆ ఆశలు ఆవిరైపోయాయి. నెల రోజుల తర్వాత కూడా మృతదేహాల కోసం బాధిత కుటుంబాలు టన్నెల్ వద్దే ఎదురుచూపులు చూస్తున్నాయి. సహాయక చర్యల్లో మరింత స్పష్టత, వేగం అవసరమని పలువురు సూచిస్తున్నారు. ప్రభుత్వం మంజూరు చేసిన నిధులు సమర్థంగా వినియోగించి సహాయక చర్యల్ని మరింత మెరుగుపరిచేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
SLBC టన్నెల్లో ముప్పై రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ జరుగుతోంది. పన్నెండు బృందాలు నిరతం కష్టపడుతున్నా ఆ ఏడు మృతదేహాల ఆనవాళ్లు దొరకలేదు. మరోవైపు జీరో పాయింట్ దగ్గర పరిస్థితి భయానకంగా ఉంది. చివరి యాభై మీటర్లు యమ డేంజర్గా మారాయి. అక్కడకు టీమ్స్ వెళ్తే రిస్కులో పడ్డట్టేనా? అందుకే రోబోల్ని రంగంలోకి దించాలని సర్కార్ నిర్ణయించిందా?
ఆపరేషన్ టన్నెల్ ఎంతవరకు వచ్చింది? ముప్పై రోజుల్లో సాధించిందేమిటి? వారి ఆనవాళ్లు తెలుసుకునేందుకు ఇంకెన్ని రోజులు? జీరో పాయింట్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది? చివరి యాభై మీటర్లు యమ డేంజరా? అక్కడకు టీమ్స్ వెళితే రిస్క్లో పడినట్లేనా? రోజులు గడుస్తున్నాయి. సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. అత్యాధునిక సాంకేతికతను వినియోగిస్తున్నారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన నిపుణులు సలహాలు సూచనలు చేస్తున్నారు. రాడార్ సర్వే ద్వారా ఎన్డీఆర్ఐ సూచించిన అనుమానిత ప్రాంతాల్లోనూ తవ్వకాలు కొనసాగించారు. కెడావర్ డాగ్స్ గుర్తించిన ప్రదేశాల్లో తవ్వకాలు జరుగుతున్నాయి. అయినా ఇప్పటికీ ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో ప్రమాదవశాత్తు చిక్కుకున్న వారి ఆచూకీ మాత్రం చిక్కలేదు. ఎన్ని మార్గాల్లో అన్వేషణ కొనసాగుతున్నా ఆ ఏడుగురి జాడ లేదు. సహాయక చర్యలు మాత్రం వేగంగా కొనసాగుతున్నాయి. పద్నాలుగు కిలోమీటర్ల సొరంగ మార్గంలో టన్నెల్ బోరింగ్ మిషన్ కట్టర్ ఉండే ప్రాంతంలో ప్రమాదం జరిగింది. అక్కడి నుంచి సుమారు మూడు వందల మీటర్ల వరకు, మూడు నుంచి ఐదు మీటర్ల ఎత్తు వరకు పెద్ద ఎత్తున మట్టి, రాళ్లు, బురదతో కూడిన పూడిక పేరుకుపోయి ఉంది. ఈ శిథిలాల కిందే ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు టీబీఎం ఆపరేటర్లు, నలుగురు కార్మికులు చిక్కుకుని ఉంటారని సహాయక బృందాలు భావించాయి. వేల క్యూబిక్ మీటర్లలో ఉండే ఆ మట్టిని తరలించేందుకు అక్కడ దెబ్బతిన్న కన్వేయర్ బెల్ట్ను పునరుద్ధరించారు. కన్వేయర్ బెల్ట్ మధ్యలో బంకర్లుంటాయి. అంటే టన్నెల్ చివరి నుంచి మట్టిని తీసుకొచ్చి కొద్ది దూరంలో డంప్ చేస్తారు. మళ్లీ అక్కడి నుంచి మరో బెల్ట్ ద్వారా మరో చోటుకి, అక్కడి నుంచి బయటకు శిథిలాలను తరలిస్తారు. ప్రమాదంలో ముక్కలై అర కిలోమీటర్ వరకు కొట్టుకొచ్చి దెబ్బతిన్న టీబీఎం వెనక భాగాన్ని గ్యాస్ కట్టర్లు, ప్లాస్మా కట్టర్లు, అల్ట్రా థర్మల్ కట్టర్లతో కత్తిరించారు. ఆ విడి భాగాల్ని లోకో ట్రైన్ ద్వారా బయటకు తరలిస్తూనే ఉన్నారు. ఇక ఎన్డీఆర్ఐ బృందం కెడావర్ డాగ్స్ గుర్తించిన అనుమానిత ప్రాంతాల్లో తవ్వకాలు జరుగుతున్నాయి. కానీ ఇప్పటికీ ఈ ప్రాంతాల్లో బాధితులకు సంబంధించి ఎలాంటి ఆనవాళ్లు చిక్కలేదు. దీంతో ప్రమాదం జరిగిన ప్రాంతానికి యాభై నుంచి వంద మీటర్ల దూరంలో తవ్వకాలు జరుపుతున్నారు. అక్కడ నిరంతరాయంగా వస్తున్న నీటి ఊట సహాయక చర్యలకు ఆటంకంగా మారుతోంది. ప్రత్యేకంగా పంపులు తెప్పించి ఆ నీటిని ఎప్పటికప్పుడు బయటకు పంపుతున్నారు. నేషనల్ సెంటర్ ఫర్ సీస్మాలజీ నుంచి కూడా ప్రతినిధుల బృందం ఎస్ఎల్బీసీకి వచ్చింది. గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ సర్వేలో గుర్తించిన అనుమానిత ప్రాంతాల్లో ఒకచోట నిర్దేశిత లోతు వరకు తవ్వగా లోహపు వస్తువులే బయటపడ్డాయి. దీంతో రాడార్ సర్వేలో గుర్తించిన ఎనిమిది ప్రాంతాల్లో బాధితులు తప్పకుండా ఉంటారన్న హామీ లేకుండా పోయింది. ప్రమాదం జరిగిన చోటు నుంచి మట్టి, బురద, పూడిక పేరుకుపోయిన చోటు వరకు అన్ని శిథిలాలను తొలగిస్తే తప్ప కనిపించకుండా పోయిన వారి జాడ తెలిసేలా లేదు. పూడిక మొత్తం తొలగిస్తే సొరంగం మళ్లీ కుప్పకూలే ప్రమాదం ఉండడంతో సహాయక చర్యలు చేపట్టే వారికి ఎలాంటి నష్టం వాటిల్లకుండా రోబోల వినియోగంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ క్రమంలో సహాయక చర్యలు బాధితులు బయటపడేంత వరకు నిరంతరం కొనసాగనున్నాయి. ప్రమాదం జరిగిన టన్నెల్ పద్నాలుగు కిలోమీటర్ల పొడవుంటుంది. అందులో పదమూడు పాయింట్ మూడు కిలోమీటర్ల నుంచి ప్రమాదం జరిగిన ప్రదేశం వరకు మట్టి, బురద, శిథిలాలు గుట్టలుగా పేరుకుపోయి ఉన్నాయి.
అయితే పదమూడు పాయింట్ మూడు కిలోమీటర్ల నుంచి పదమూడు పాయింట్ నాలుగు ఐదు కిలోమీటర్ల మధ్య నాలుగు అనుమానిత ప్రాంతాలను జీపీఆర్ సర్వే ద్వారా గుర్తించారు. ఏబిసిడీలుగా వాటిని విభజించి మూడు ప్రాంతాల్లో తవ్వకాలు చేపట్టారు. ఒకచోట ర్యాట్ హోల్ మైనర్స్, రెండు చోట్ల సింగరేణి రెస్క్యూ బృందాలు తవ్వకాలు చేపట్టగా నిర్దేశిత లోతు వరకు తవ్వేసరికి అక్కడ లోహపు వస్తువులు కనిపించాయి. సొరంగంలో పేరుకుపోయిన టీబీఎం తుక్కు భాగాలు, మట్టి, బురద, శిథిలాలు అన్నింటినీ చివరి వరకు తొలగిస్తే తప్ప తప్పిపోయిన వారి జాడ చిక్కేలా కనిపించడం లేదు. అది జరగాలంటే ముందుగా సహాయక చర్యలకు అడ్డంకిగా మారిన టీబీఎం వెనక భాగాన్ని కత్తిరించి పూర్తిగా వెలుపలకు పంపాలి. అక్కడి నుంచి పేరుకుపోయిన పూడికను బయటకు పంపాలి. మూడు మీటర్లు మొదలుకొని టీబీఎం ముందు భాగం వరకు సుమారు ఐదారు మీటర్ల ఎత్తులో ఈ మట్టి పేరుకుపోయి ఉంది. అందులో బరువైన టీబీఎం ఉక్కు భాగాలు, పరికరాలు కలిసిపోయి ఉన్నాయి. వాటన్నింటినీ తరలించడం ప్రస్తుతం సహాయక బృందాలకు సవాల్గా మారింది. అనుమానిత ప్రాంతాల్లో తవ్వుతున్న కొద్దీ నీరు ఉబికి వస్తోంది. తవ్విన చోటే మళ్లీ మళ్లీ తవ్వాల్సి వస్తోంది. మొత్తంగా మట్టి, బురద, శిథిలాలు అన్నింటినీ తొలగించాలంటే ఒకటి రెండు రోజుల్లో పని కాదని రెస్క్యూ బృందాలు స్పష్టంగా చెబుతున్నాయి. సొరంగ మార్గంలో చిక్కుకుపోయిన వారి ఆచూకీ ఎప్పుడు లభ్యమవుతుందో కూడా చెప్పలేని పరిస్థితి నెలకొంది. వారి ఆచూకీ లభ్యమయ్యే వరకు సహాయక చర్యలు నిరంతరాయంగా కొనసాగుతాయి. ఓవైపు నీళ్లు నిరంతరాయంగా ప్రవహిస్తున్నాయి. కొన్ని చోట్ల సెగ్మెంట్లు దెబ్బతిని కనిపిస్తున్నాయి. ప్రమాదం జరిగిన చోట తవ్వకాలు జరిగితే మళ్లీ కుప్పకూలే ప్రమాదం సైతం పొంచి ఉంది. ప్రస్తుతం సహాయక చర్యలు చేపడుతున్న వారి ప్రాణాలకు సైతం అది ముప్పుగా మారే అవకాశం ఉంది. అందుకే రెస్క్యూ చేసేవారికి ఎలాంటి ప్రాణనష్టం లేకుండా రోబోలను రంగంలోకి దించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ప్రత్యామ్నాయ మార్గాలపైన అధికారులు దృష్టి సారించారు. అందులో భాగంగానే నేషనల్ సెంటర్ ఫర్ సీస్మాలజీకి చెందిన శాస్త్రవేత్తలను సైతం రప్పించారు. సుమారు నాలుగు వందల యాభై మీటర్ల వరకు భూమి పొరల్ని విశ్లేషించే సామర్థ్యం వారికి ఉంటుందని తెలుస్తోంది. సీస్మాలజీ అధికారుల బృందం దోమలపెంట రేంజ్లోని తాటిగుండాల సెక్షన్ పరిధిలోని కుర్తిపెంట ప్రాంతంలో భూ అంతర్గత పరిస్థితిని అంచనా వేసే పరీక్షలు నిర్వహించారు. అంతేకాకుండా ఎన్జీఆర్ఐ సైతం పైనుంచి లేదా పక్క నుంచి సొరంగాలు తవ్వే అవకాశాలని సైతం విశ్లేషించనుంది. మొత్తంగా మొట్టమొదటగా చిక్కుకున్న వారి జాడను కనుక్కోవడం ప్రభుత్వం మొదటి లక్ష్యంగా పెట్టుకుంది. వారిని వెలికి తీయడం రెండో లక్ష్యం కాగా, అనుకోని దుర్ఘటన కారణంగా ఆగిపోయిన ప్రాజెక్టును మళ్లీ ప్రారంభించాలని మూడో లక్ష్యంగా పెట్టుకుంది. దీంతో ప్రస్తుతం అక్కడ పనిచేస్తున్న పదకొండు ఏజెన్సీలన్నీ అందులో చిక్కుకున్న వారి జాడ కోసం నిరంతరాయంగా పనిచేస్తున్నాయి. వేగంగా రెస్క్యూ ఆపరేషన్ జరుగుతున్న టన్నెల్ ప్రమాదంలో చిక్కుకున్న ఏడుగురు కార్మికుల ఆనవాళ్లు తెలుసుకోవడం రోజురోజుకు కష్టతరంగా మారుతోంది. టన్నెల్లో దుర్వాసన వస్తూ ఉండడంతో సహాయక చర్యలు చేపట్టలేని పరిస్థితిలో సిబ్బంది ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో పేరుకుపోయిన మట్టి శిథిలాలకు తోడు నీటి ఊట ప్రధాన అడ్డంకిగా మారింది. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది చిక్కుకుపోయారు. వీరిలో ఒకరి మృతదేహం లభ్యం కాగా మిగిలిన వారి ఆచూకీ కనిపెట్టేందుకు ప్రభుత్వం అన్ని విధాలా ప్రయత్నాలు చేస్తోంది. ప్రత్యేక బలగాల్ని కూడా రంగంలోకి దింపి రెస్క్యూ చర్యలను ముమ్మరం చేసింది. అయితే వీరి జాడను పట్టుకోవడం అతిపెద్ద సవాల్గా మారింది. సొరంగం లోపల నీళ్లు, బురద పేరుకుపోవడంతో ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకోవడం ఇబ్బందికరంగా మారింది. అయితే ఈ సొరంగ ప్రమాదం గురించి ఎన్నో ప్రశ్నలు, అనుమానాలు ఉన్నాయి.
సాధారణంగా ఏదైనా ప్రాజెక్టులో సొరంగం నిర్మించేటప్పుడు ఆ ప్రదేశం ఎంత గట్టిగా ఉంది, నిర్మాణ సమయంలో పైనుంచి కూలిపోయే ప్రమాదం ఉందా అని రకరకాల పద్ధతుల్లో పరీక్షలు చేస్తారు. అయితే ఎస్ఎల్బీసీ సొరంగ నిర్మాణం జరుగుతున్న ప్రాంతం టైగర్ రిజర్వ్ కాబట్టి సంప్రదాయ పద్ధతుల్లో మట్టి పరీక్షలు సాధ్యం కాదని నిపుణులన్నారు. అయితే వేరే పద్ధతుల్లో ఆ పరీక్షలు నిర్వహించే వెసులుబాటు ఉందని మరికొందరు వివరించారు. షీర్ జోన్ విషయంలో అంతర్జాతీయ స్థాయి నిపుణులతో పరీక్ష చేయించి వారి సలహా ప్రకారం నడుచుకున్నామని కంపెనీ అంటోంది. కానీ ఆ నిపుణులు చెప్పినట్లు చేశారా లేదా అన్నది అనుమానమే అంటున్నారు. అసలు ఆ నిపుణులు రాతపూర్వకంగా ఇచ్చారా లేదా, ఇచ్చింది వీరు పాటించారా లేదా, అసలు వారు చెప్పిన సమస్య ఏంటి అన్నది తెలియాల్సి ఉంది. గనుల తవ్వకాలు, సొరంగాల నిర్మాణంలో పనులు జరిగేటప్పుడు బయటివారు ఇచ్చే నివేదికలు, బయటి నిపుణుల సలహాలే కాకుండా సొంతంగా కూడా కొందరు భూగర్భ శాస్త్రవేత్తలను నియమించుకుంటారు. అలాగే సేఫ్టీ సిబ్బంది ఉంటారు. అయితే ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు పనులు రెండోసారి ప్రారంభించినప్పుడు ఈ సేఫ్టీ సిబ్బంది లేరని కొందరు కార్మికులు ఆరోపించిన పరిస్థితి ఉంది. మరోవైపు టన్నెల్లో నీరు లీక్ అవ్వడం కొత్త కాదు. ఐదేళ్ల నుంచి ఈ సమస్య ఉంది. ఆ నీటిని తోడుతున్నారు. ఎక్కడైతే లీకేజీ ఎక్కువ ఉందో అక్కడ పకడ్బందీగా నీరు లీకేజీ ఆపేలా చేసిన ఏర్పాటు నిలవలేదు. అంతేకాదు, అక్కడ పెట్టిన కాంక్రీట్ గ్రౌటింగ్, పేర్చిన కాంక్రీట్ రిమ్ముల ఫ్రేమింగ్ ఊడి కింద పడిపోయాయి. సమస్య ఫలానా చోట ఉందని తెలిసి దాన్ని సమగ్రంగా అరికట్టడంలో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపించిందన్న ఆరోపణలున్నాయి. ఈ SLBC Tunnel ప్రాజెక్ట్ ద్వారా సుమారు ముప్పై టీఎంసీల నీటిని కృష్ణానది నుంచి తరలించాలనేది ప్రణాళిక. దీని ద్వారా నల్లగొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలోని నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే హైదరాబాద్ తాగునీటి అవసరాలకు నీటిని తరలించాలని నిర్ణయించారు. రెండు వేల పది నాటికే పనులు పూర్తి కావాల్సి ఉండగా కొనసాగుతూ వచ్చాయి. శ్రీశైలం ప్రాజెక్టు ఎగువన మొదటి సొరంగం తొమ్మిది పాయింట్ రెండు మీటర్ల వ్యాసంతో నలభై మూడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్లు నిర్మించాల్సి ఉండగా ముప్పై నాలుగు పాయింట్ మూడు ఏడు కిలోమీటర్లు పూర్తయినట్లుగా నీటిపారుదల శాఖ ప్రకటించింది. దీనికి సంబంధించి రెండు వైపుల నుంచి, అంటే ఇన్లెట్, అవుట్లెట్ వైపు నుంచి పనులు చేసుకుంటూ వచ్చారు. నాగర్ కర్నూలు జిల్లాలోని అమ్రాబాద్ మండలం దోమలపెంట వద్ద పనులు చేపట్టి అచ్చంపేట మండలం మన్నెవారిపల్లి వద్ద టన్నెల్ పూర్తి చేయాల్సి ఉంది. ఇంకా తొమ్మిది పాయింట్ ఐదు ఆరు కిలోమీటర్ల టన్నెల్ నిర్మించాల్సి ఉంది. మరో సొరంగం ఎనిమిది పాయింట్ ఏడు ఐదు మీటర్ల వ్యాసంతో ఏడు పాయింట్ ఒకటి మూడు కిలోమీటర్ల నిర్మాణం పూర్తయింది. ఇది నల్గొండ జిల్లా చందంపేట మండలం తెల్దేవరపల్లి నుంచి నేరేడుగొమ్మ వరకు ఉంది. డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, పెండ్లిపాకాల, ఉదయ సముద్రం రిజర్వాయర్ నిర్మించాల్సి ఉంది. ఈ ప్రాజెక్టు నుంచి నీటిని తరలించే ప్రాంతం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం. పర్యావరణ నిబంధనల మేరకు ఓపెన్ కాలువ తవ్వి పనులు చేయాలంటే కష్టమైన పని. అనుమతులు లభించే పరిస్థితి లేదని నీటిపారుదల నిపుణులు చెబుతున్నారు. దీనికి తోడు గ్రావిటీ దృష్ట్యా కూడా టన్నెల్ ద్వారా నీటిని తరలించాలనేది ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న ప్రతిపాదన. ఈ ప్రాజెక్ట్ ప్రతిపాదిత రూట్లో వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఉంది. దీనివల్ల అటవీ వన్యప్రాణ సంరక్షణ కేంద్రానికి ఎలాంటి ఆటంకం లేకుండా పనులు చేసుకోవచ్చని కేంద్ర పర్యావరణ శాఖ గతంలో అనుమతులిచ్చింది. రక్షిత అటవీ ప్రాంతం కావడంతో మొదట్లో ప్రతిపాదించినప్పటి నుంచి కూడా సొరంగం ద్వారానే నీటిని తరలించాలనే ప్రణాళిక ఉంది. ఈ శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్కు దాదాపు నాలుగు దశాబ్దాల కిందటే బీజం పడింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి అధ్యయనానికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నాటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి నిపుణుల కమిటీ వేశారు. సర్వే చేసి సొరంగం ద్వారా నీటిని తరలించాలని కమిటీ తొలిసారిగా సూచన చేసింది. పంతొమ్మిది వందల ఎనభైలో అక్కమ్మ బిలం వద్ద సొరంగం నిర్మాణానికి నాటి ముఖ్యమంత్రి అంజయ్య శంకుస్థాపన చేశారు. ప్రాజెక్టుకు నాటి ప్రభుత్వం మూడు కోట్ల రూపాయలు కేటాయించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు మే నెలలో ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఎడమగట్టు కాలువ, కుడిగట్టు కాలువకు శంకుస్థాపన చేశారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో సొరంగం నిర్మాణం ఆలస్యమవుతోందని భావించి ప్రత్యామ్నాయంగా నల్గొండ జిల్లా పుట్టంగండి నుంచి ఎత్తిపోతల పథకం ప్రతిపాదించి చేపట్టింది ప్రభుత్వం. దీనికి ఎలిమినేటి మాధవరెడ్డి ఎత్తిపోతల పథకంగా పేరు పెట్టి పుట్టంగండి నుంచి నీటిని తరలించడంతో పాటు ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సాగు, తాగునీటితో పాటు హైదరాబాద్ తాగునీటి అవసరాలకు నీటిని అందిస్తున్నారు. మొత్తంగా ప్రాజెక్టుకు ఇప్పటి వరకు రెండు వేల ఆరు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చయింది. గత పదేళ్లలో ఐదు వందల కోట్లే కేటాయింపులు జరిగాయి. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటిలో చూస్తే మూడేళ్లలో పది కోట్ల రూపాయలే కేటాయించింది. ఈ నిధులు నిర్వహణకు కూడా సరిపోయే పరిస్థితి రాలేదు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రాజెక్ట్ అంచనా మరోసారి కూడా పెంచింది. రెండు వేల పదిహేడులో మూడు వేల నూట యాభై రెండు కోట్లకు అంచనా వ్యయం పెరగ్గా దాన్ని నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలకు పెంచింది కాంగ్రెస్ ప్రభుత్వం. నీటిపారుదల శాఖ engineering chief E N C Anil Kumar సారథ్యంలో ప్రభుత్వం ఓ కమిటీని వేసింది. తిరిగి ప్రాజెక్ట్ సొరంగం పనులు ప్రారంభించాలంటే సీపేజీ నివారణ, బోరింగ్ మెషిన్ బేరింగులు ఏర్పాటు చేయాల్సిందని కమిటీ భావించింది. ఇందుకు ముందస్తుగా యాభై కోట్లను నిర్మాణ సంస్థకు కేటాయించేందుకు ప్రతిపాదించింది. ఈ మేరకు నిరుడు ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఎనిమిది వందల కోట్లు ప్రభుత్వం కేటాయించింది. రెండేళ్లలో పూర్తి చేసేలా చర్యలు చేపడతామని నిరుడు జూలైలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. SLBC Tunnel ప్రాజెక్టుకు ప్రత్యామ్నాయంగా ఈ ప్రాజెక్టును నిర్మించినప్పటికీ సొరంగం నిర్మిస్తేనే శాశ్వత పరిష్కారం దక్కుతుందనే వాదన దశాబ్దాలుగా ఉంది. దీనికి తగ్గట్లుగానే రెండు వేల ఐదులో ప్రభుత్వం ముందుకొచ్చింది. ఇప్పటి వరకు ఆరుసార్లు ప్రాజెక్టు పూర్తికి గడువులు పొడిగించుకుంటూ వచ్చారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు జూన్లోపు పూర్తి చేయాలనేది లక్ష్యం. ఇన్లెట్ వైపు టన్నెల్ నుంచి పెద్ద ఎత్తున సీపేజీ వస్తుండడంతో పనులు చేపట్టడం ఇబ్బందికరంగా మారింది. డీవాటరింగ్, డీసిల్టింగ్ చేసుకుంటూ పనులు చేయాల్సిన పరిస్థితి. ప్రాజెక్టులో సీపేజీని నియంత్రించడం చాలా కష్టంతో కూడుకున్నది. ముఖ్యంగా శ్రీశైలం ప్రాజెక్టు సమీపంలో జరుగుతున్న పనుల్లో ఊట భారీగా ఉంటుంది. ఆ నీటిని తోడిపోస్తూ పనులు చేయడం సవాలే. పెచ్చులూడి పడకుండా రింగులు ఏర్పాటు చేసి సిమెంట్ పూత పూస్తూ పనులు చేస్తుంటారని నిపుణులు వివరిస్తున్నారు. సొరంగం నిర్మాణ మార్గంలో భూమి లూజ్గా ఉండే ప్రాంతాన్ని రాడార్ సాయంతో గుర్తించుకుంటూ వెళ్ళాలి. సొరంగం లోపల కూలిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. టన్నెల్ మెషిన్ నడుస్తున్న సమయంలో పెద్ద శబ్దం వస్తుంది. శబ్దాన్ని గ్రహించే వాతావరణం అక్కడ ఉండదు.
అది చెవులు, మెదడుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అందుకు తగ్గట్లుగా జర్మన్ పరికరాలు ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పారు. సాధారణంగా ప్రతి ఐదు వందల మీటర్లకు ఒక రక్షణ ఛాంబర్ ఏర్పాటు చేసి గాలి వెలుతురు వచ్చేలా చేయాల్సి ఉంటుందని నీటిపారుదల రంగ నిపుణులు చెబుతున్నారు. కానీ ఎస్ఎల్బీసీ విషయంలో రక్షిత అటవీ ప్రాంతం కావడంతో తవ్వకాలకు వీల్లేకుండా ఉంది. చాలా ఏళ్లుగా పనులు నడుస్తున్నందున కొన్ని వాయువులు కూడా ఏర్పడతాయి. ఊపిరి ఆడని పరిస్థితి తలెత్తుతుంది. బయట నుంచి ఎప్పటికప్పుడు గాలిని పంపిస్తూ ఉండాలి అని నిపుణులు చెబుతున్నారు.